ఇదేంట్రా ఎట్ట ఉండేవాడివి ఎట్ట అయిపోయావురా, ఎట్ట ఉన్నావురా కొడక?
నా కొడక ఇంకా బతికే ఉన్నావురా.
ఏంటి?
Are you my son?
ఓకేరా రాస్కెల్.
ఎన్న పాముతో
ఉరికి ఉడుస్తా నీ కుత్తు.
ఏండా అట్ట అరుపులంతా చేస్తావు? మీకు ఉరి పడకుండా హైకోర్టు అంతా ఊపుతుంటాము, కష్టాల మీద కష్టాలు పడుతుంటామా?
అవునరా, మీకు జైల్లో కూడా ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలనే కదా హై లెవెల్లో ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. అసలు మనోళ్ళు ఎక్కడున్నా కానీ రాజకుమార్లే కదంటండి.
అవును, రాళ్లు కొట్టే రాజకుమారులం. నా చేతికి సంకెళ్ళు, నీ మెడలో బంగారు గొలుసులు. మా జుత్తుకు కొబ్బరి నూనె లేదు, నీ బొచ్చుకు రంగులా.
అబ్బా, నీ కోపం వద్దని నాకు తెలుసురా, అందుకే నువ్వు ఎదురు చూసేది తెచ్చా.
అమ్మో, దీన్ని చూసే రాత్రంతా పోలీసులు ఇరగదన్నారు,
లాఠీలతో దెబ్బలంతా ఇచ్చారు. అమ్మా,
ఎరా దెబ్బలు బాగా తగిలాయా? చూడరా రాస్కెల్, చూడు చూడరా.
సార్ లేవయ్యా, ముందా మూడు ముళ్ళు పండగమని నొక్కు వక్కాణిస్తున్నాను.
ఈ తిరకాసులు మాకు నచ్చవు. అనుకున్నాం అనుకున్నట్టు జరగాల్సిందే, లేకపోతే ఈ పెళ్లి ఆపేయాల్సిందే.
తాళి కట్టే ముందు పెళ్లి ఆపడం న్యాయమా?
ఎందుకు కాదు, మాటికి న్యాయమే. ఆడపిల్లని కన్నాక కట్నాలను కూడా కనాలి. పెళ్లికి ముందు సైకిల్ ఇవ్వడానికే బీదర్పులర్చే మీరు రేపు పెళ్ళయ్యాక పండక్కి పబ్బానికి అబ్బాయి కోరే గొంతమ్మ కొరకలు ఎలా తీరుస్తారు? ఆహా, ఎలా తీరుస్తారు అంట. ఆడపిల్ల తల్లి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. బాగా చెప్పారు. బల్లిలా పీటక్క చూపోయారా? లేరా లే.
అమ్మా, తాళి కట్టి వెళ్ళిపోదాం, సైకిల్ ఇచ్చాకే దాన్ని తీసుకెళ్దాం. చీ నోర్మి, అటు సూర్యుడు ఇటు పొడిచినా ఈ పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు? జరిగి తీరుతుంది. ప్రేమించుకుని పెళ్లి చేసుకునే వాళ్ళ పెళ్లి ఆపే హక్కు ఎవరికీ లేదు. ఇంతకు మీరెవరో తెలుసుకోవచ్చా?
నేనెవరో ఆంధ్రదేశం మొత్తం తెలుసు. ముందు మీరెవరో చెప్పండి.
నా గురించి నీలాంటి ఆడవాళ్ళందరికీ తెలుసు, కానీ కట్నం గురించి పెళ్లి ఆపితే పోలీసుల్ని పిలవాల్సి ఉంటుంది.
పిలవండి, మేమేం తప్పు చేశాం?
కట్నం అడిగిన పెళ్లి కొడుకు తల్లిదండ్రుల్ని 7 సంవత్సరాలు బొక్కలో దోసేయమని చట్టం ఉంది. ఇదిగో పెళ్లి కొడుకు తల్లిదండ్రులు తాళి కట్టిస్తారో జైల్లో రాళ్లు కొడతారో తేల్చుకోండి.
కొడతామండి, జైల్లో రాళ్లు కొట్టడానికైనా సిద్ధమే, కానీ సైకిల్ ఇవ్వకుండా ఈ పెళ్లి మాత్రం జరగనివ్వం. జైలుకెళ్ళినా పర్వాలేదు, కానీ నువ్వేం భయపడకు బాబాయ్. ఈ పెళ్లి జరిగితే మన పరువు కాస్త పోతుంది. ఏమిటండి జైల్లో పెడితే ఏం చేస్తారు?
ఏం చేస్తారా? 3 పూటలా గొడ్డు చాకరీ చేయించి గొడ్డును బాదినట్టు పోతారు.
ఆయన మాటలకు నువ్వేం భయపడకు బాబాయ్. మనం అనుకున్నది సాధించే వరకు దెబ్బలు కూడా లెక్క చేయకూడదు. ఎన్ని దెబ్బలు తింటికి స్వతంత్రం వచ్చింది.
ఊరికే తిప్పుకోకమ్మా, అక్కడ దెబ్బలతో వదలరు, అండమాని పంపించి అడుసు తొక్కిస్తారు.
ఏంటండి ఇందాక నుంచి చూస్తున్నాను?
నేను చూస్తున్నాను.
ఏమిటి చూసారు మీరు?
నువ్వేంటమ్మా మా కొంప ముంచెట్టు?
తప్పకుండా ముంచుతుంది.
బాబు, మా కట్నం వద్దు, సైకిల్ వద్దు బాబు. పంతులు గారు మీరు కానీ.
బాబాయ్, నా మాట విను.
అమ్మా మమ్మల్ని వదిలేయి.
పంతులు గారు మాంగళ్యం ఎంత కానివ్వండి.
మాంగళ్య సూత్రధారణకు అనివు నాయన. భజంత్రీలు భజంత్రీలు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బధ్నాని శుభ శతం.
ఈ పెళ్లి చేయించింది వారు, వెళ్లి వారి కాళ్ళకు మొక్కండి.
కలకాలం పిల్లా పాపలతో హాయిగా ఉండండి.
అయితే మీరు
ఆలు మగల
ఆలు మగలం. ఈ పెళ్లి కోసమే నాటకం ఆడాం. ఏవాణి, ఎలా ఉంది మన యాక్టింగ్?
పేరే చెప్పాలా? మనిద్దరం కలిస్తే ఎప్పుడూ అదిరిపోతుంది.
<laughs> అంతేనంటావా?
అంతేగా మరి?
అవును మరి.
కాదా మరి?
ఏమండి, నా గురించి చెప్తున్నానని ఆశ్చర్యపోకండి. నా పేరు బ్రోకర్ బాబురావు, ఆంధ్ర పే. మీరు ఈ కాలనీలో అద్దెల కోసం వచ్చారని కప్పగంతుల ఆంజనేయుల బ్రదర్ నాకు చెప్పాడు. మీకోసం ఇల్లు రెడీ. రండి సార్, రండి మేడం, కమిన్ సార్. ఈ కాలనీ మొత్తానికి ఇదే కాస్ట్లీ ఇల్లు. ఆ కిటికీ తెరిస్తే గాలి హోర్లా వస్తుంది, కానీ తెరవకూడదు.
ఓహో,
అది కూడా చూడండి, ఆ తలుపు తెరిస్తే గుడి కనిపిస్తుందండి, కానీ తెరవకూడదు. ఇవి నా రూల్స్ కాదండి, కోటిగాడు రూల్స్.
ఎవరా కోటిగాడు?
ఈ కాలనీ ఓనరా?
కాదు, ఈ కాలనీకి యముడు. అన్ని ఆడిష్ట ప్రకారమే జరగాలి. రండి చూపిస్తాను. అది కూడా చూడండి, కూలి ఖాళీ చేయించి అందులో కాపురం పెట్టాడు. ఇటు చూడండి, ఎప్పుడు కూలిపోతాయో అన్నట్టున్న మొండి గోడల మధ్య స్కూల్ పెట్టుకున్నారు.
ఏ
ఎందుకని?
అదో చరిత్ర. ఇటు చూడండి, మున్సిపాలిటీ పంపు కొడితే నీళ్లు వస్తాయి, కానీ కొట్టకూడదు.
ఏ
ఎందుకని?
అదో భయంకరమైన ఫ్లాష్ బ్యాక్.
సోదర సోదరీమణులారా, ఇంత పొడిగాటి పంపుని ఉపన్యాస సామ్రాట్నైనటువంటి నా చేతుల మీదుగా ప్రారంభించడం మీ అదృష్టం. ఎందుకంటే ఈ పంపును ప్రారంభించే హక్కు నా ఒక్కరికే ఉందని నొక్కి ఒక్కానిస్తూ మీకు చప్పట్లు కొట్టే అవకాశం ఇస్తూ ప్రారంభిస్తున్నాను.
ఏంట్రా ఉపన్యాసాలు ఇస్తున్నావు? ఇది కోటిగాడి కాలనీ అనుకున్నావా, ఎలక్షన్ మీటింగ్ అనుకున్నావా? 4 రోజులనే ఊర్లో లేకపోయేసరికి ఈ కాలనీకి నోరొచ్చిందా?
లేదన్నా, పంపు వచ్చింది, అది నీ చేతే ప్రారంభించాలని నొక్కు ఒక్కాణించాను.
అట్టాగే ప్రారంభిస్తా.
ప్రారంభం అంటే కట్ చేయాలి కానీ కట్టేసేవేంటన్నా?
రోజు పొద్దున్నే టక్కు టక్కున ఈ పంపు కొడుతుంటే నా నిద్ర పాడైపోవాలా? ఇంతకు ముందు కొండ కిందకెళ్ళి నీళ్లు తెచ్చుకునేవాళ్ళుగా. ఏ బద్ధకం బలిసిందా? ఎవడైనా ఈ పంపు తాడు విప్పాడో ఆడి పెళ్ళాం మెళ్ళో తాడు తెగిపోద్ది, జాగ్రత్త.
అయ్యా బాబోయ్, ఇన్ని గొడవల మధ్య మీలాంటి మంచివాళ్ళు మర్యాదస్తులు ఉండలేరండి. మీకు వేరే కాలనీలో ఇల్లు చూపిస్తాను, రండి.
తీసుకోండి.
ఏంటి,
కొత్త ఇంట్లోకి వచ్చాం కదా, పాలు పొంగించి పాయసం చేశాను, తీసుకోండి. అదేమిటి బాబా అలా అయిపోయావు, కరెంటు దెబ్బతిన్న కాకిలాగా?
రేపటి నుంచి మీ డైలాగులు ఈ డెప్త్, ఫేసులు ఈ గ్లామరు కనిపిస్తుందా అని
గ్లామర్ కూడా నీకెందుకులే, ముందు పాయసం తాగు.
కోటిగారిని అడిగి వారు తాగమంటే తాగుతానండి.
ఎవడ్రా మనం వచ్చాక కూడా దీపాలు వెలుగుతున్నాయి?
ఎవరు?
చంగావి చందనగంధ మురళీధర ముక్కోటి వీర వెంకట నీలకంఠ నిరంజన వీరాంజనేయ సుందరానందరావు. ఉభయ గోదావరుల మధ్య మన జననం, కృష్ణాలో పెరిగాం, విశాఖలో చదివాం, రాయలసీమలో వ్యాపారం, తెలంగాణలో కాపురం. ఇవాళకి అయిపోయాడు. సరే, కానీ
ఏయ్, ఏంటదే?
అయ్యా, చిన్నపిల్లలు అట్ట అడుగుతావేంటి తమ్ముడు? ఇది పంపు, అది బిందె, నీళ్లు కొట్టుకుంటున్నాను.
ఇక్కడ నీళ్లు కొట్టడానికి ఇల్లేదని మనం రూల్ ఎట్టాం, నీకు తెలీదా?
నీళ్ల పంపునది నీళ్లు కొట్టుకోవడానికి కానీ తాళ్లు కట్టి తాళాలేసుకోవడానికి కాదు.
ఏయ్ పెద్దాయనా, ఈ కాలనీకి మీరు కొత్త అనుకుంటాను.
అవును తమ్ముడు, నిన్ననే వచ్చాం. నీ పేటకి నువ్వు పెద్ద రవడివని, మంచి గుండావని విన్నాం. చాలా ఆనందపడిపోయావు కదండి.
కానీ ఇతని రౌడీజం చూస్తుంటే నాకు నవ్వొస్తోంది. వాణి,
అయ్యో ఊరుకోండి, మా తమ్ముడు బాధపడతాడు.
బాధపడ్డా నిజం చెప్పాలిగా. చూడకముందు ఏదో అనుకున్నాను కానీ చూసిన తర్వాత నీళ్ల పంపుల మీద, నీళ్లు కొట్టుకునే ఆడవాళ్ల మీద చూపిస్తున్నాడు ప్రతాపం. ఇతని పద్ధతులు చూస్తుంటే ఏ టైపు రౌడీనో నాకు తెలియడం లేదు.
ఏయ్, నేనే టైపు రౌడీనో మన పవర్ ఏంటో ఇప్పుడే చూపిస్తాను.
అయ్యో బాబోయ్,
ఈ కోటి మాటను ఎవడు దాటినా ఈ పంపుకు పట్టిన గతే పడుతుంది. జాగ్రత్త.
అబ్బా అలా తోసుకోకండి. మెల్లగా మెల్లగా, ఇలా సంతలో మేకలా గోల చేస్తేనే మా రౌడీ తమ్ముడు కోపం వచ్చేది. తమ్ముడు భలే పని చేశావు. ఇక తక్కువ టిక్కు అన్న శబ్దం నీకుండదు, నీళ్లు లేవన్న బాధ వీళ్ళకే ఉండదు. కావాలనుకున్నప్పుడు పట్టుకోవచ్చు, కాదనుకున్నప్పుడు కట్టేసుకోవచ్చు కదూ. నీకు అనుమానం వద్దు తమ్ముడు, ఇక ఇది చప్పుడే చేయదు.